హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు మిస్టర్ సాయి కృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను అక్టోబర్లో పూజ టెంపుల్ ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. Home temple. So 3500 పెట్టి బై చేశాను Flipkartలో. ఇంటికి వచ్చింది, అంతా బాగానే ఉంది. కట్ చేస్తే లోపల ఐటెం అంతా బాగానే ఉంది, కానీ స్క్రూలు, నట్లు, బోల్ట్లు ఇవ్వలేదు. ఇంకా అది మనకి ఎవరైతే దాన్ని ఫిట్టింగ్ చేస్తారో, ఎవరైతే దాన్ని ఇన్స్టాలేషన్ చేస్తారో ఆ పర్సన్కి కాల్ చేసి, ఇలాగ పలానా స్క్రూస్ నట్స్ రాలేదండి, సో దాన్ని మరి ఇన్స్టాల్ చేస్తారా లేకపోతే మీకేమైనా డైరెక్ట్గా వస్తాయా అని చెప్పేసి అడిగా. అడిగిన తర్వాత మాకు రావండి, డైరెక్ట్ ఇంకా అది రీప్లేస్మెంట్ పెట్టేసుకోండి అని చెప్పాడు. సరే అని రీప్లేస్మెంట్ పెట్టా. పెట్టిన తర్వాత సేమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి కాల్ చేసి, ఇలా రీప్లేస్మెంట్ పెట్టానండి, మీరు వచ్చి డోర్ విజిట్ చేసి దాన్ని అప్రూవ్ చేయాలంట కదా అంటే, మనోడు ఏమంటున్నాడంటే, ఏం అవసరం లేదంటే నాకు ఫోటోలు తీసి పెట్టండి, ఆ ఫోటోలు తీసి పెడితే నేను దాన్ని డైరెక్ట్ అప్రూవ్ చేసేస్తాను అన్నాడు. లాస్ట్లో ఒక మాట అన్నాడు, అప్రూవ్ చేస్తానండి కానీ నాకు ఒక 500 అయితే పంపించాలి, మీరు 500 పంపిస్తే నేను అప్రూవ్ చేస్తాను, లేకపోతే లేదన్నట్టు మనోడు మాట్లాడాడు. ఐటెం కొనుక్కుంటే నేను పంపించింది సెల్లరు, మధ్యలో నేను వీడికి ఎందుకు 500 ఇవ్వాలి ఒకటి. సో రిపీటెడ్గా రిపీటెడ్గా కస్టమర్ ఎగ్జిక్యూటివ్కి కాల్ చేయగా వాళ్ళు దాన్ని సార్ట్అవుట్ చేసి రిప్లేస్మెంట్ కాదండి, డైరెక్ట్ రిటర్న్ పెట్టేసేయండి అని చెప్పేసి రిటర్న్ పెట్టేశారు. ఓకే, రిటర్న్ వెళ్ళిపోయింది, అమౌంట్ క్రెడిట్ అయిపోయింది. ఓకే, ఎన్నిసార్లు దగ్గర దగ్గర ఒక 10-15 సార్లు నేను దాన్ని రిప్లేస్మెంట్ పెట్టి కస్టమర్ ఎగ్జిక్యూటివ్కి ఫోన్ చేసి అది చేసి ఇది చేసి టార్చర్ అనమాట. ఇది ఫస్ట్ థింగ్. ఇప్పుడు రీసెంట్గా అపోలో కంపెనీ నుంచి టైర్ ఒకటి ఆర్డర్ పెట్టా, స్కూటీ టైర్. నేను పెట్టిన సైజ్ వచ్చేసి 90 90 12, నాకు వచ్చిన సైజ్ వచ్చేసి 90 100 10. ఇప్పుడు సైజ్ పంపించింది వాళ్ళు రాంగ్ సైజ్ పంపించారు. దానికి నేనేం చేయగలను? నేను మనీ పే చేసా, ఐటెం వచ్చింది రాంగ్ సైజ్. రాంగ్ సైజ్ వచ్చిన తర్వాత మనం దీన్ని ఉంచుకోలేం కదా, రిటర్న్ పెట్టా. రిటర్న్ అంటే రిటర్న్ ఆప్షన్ లేదు, దీనికి రిప్లేస్మెంట్ పెట్టా. పెడితే ఇప్పటికి 5 టైమ్స్ రిప్లేస్మెంట్ పెట్టా. ఇలా మెసేజ్ వస్తుంది, your item will be picked up before 7 PM 8 PM అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. డెలివరీ ఎగ్జిక్యూటివ్ నెంబర్ వస్తుంది, పిన్ వస్తుంది, అన్నీ వస్తాయి. అంతా బాగానే ఉంది కదా, ఈరోజు ఐటెం పిక్ అయిపోతుంది అని చెప్పేసి నేను అనుకుంటే your replacement cancel అని వస్తుంది మెసేజ్. షాక్. ఒకసారి చూసా, రెండుసార్లు చూసా, మూడుసార్లు చూసా. డైరెక్ట్ డెలివరీ ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి, ఏందండి మీరు రావట్లేదు, పికప్ చేయకుండా క్యాన్సిల్ చేస్తున్నారంటే, మీరు డోర్ విజిట్ చేసి ఐటెం బాగుందో లేదో చూసి కదా మీరు క్యాన్సిల్ చేయాలి, లేదంటే మీకు మీరు ఫర్దర్గా ఫొటోస్ ఏమైనా పెట్టి దాన్ని పికప్ చేయాలి. కానీ ఐటెం బాగానే ఉంది, ఎలా వచ్చిన ఐటెం అలాగే ఉంది, మరి మీరెందుకు క్యాన్సిల్ చేస్తున్నారంటే, నాకు ఒక మెసేజ్ వస్తుందండి, ఎస్ are no అని ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వస్తేనే ఎస్ అని వస్తేనే నేను పికప్ చేసుకుంటాను, నో అని వస్తే నేను పికప్ చేసుకుని, నాకు 4 టైమ్స్ నో అని వచ్చింది అన్నాడు.
ఫోన్లో డైరెక్ట్ మనోడు పికప్ లొకేషన్కి రాలేదు, టైర్ని చూడలేదు, దాని కండిషన్ చూడలేదు, ఏమి చూడలే. నాకు మెసేజ్ వస్తుందండి, మెసేజ్ రాలేదు, బస్ అయిపోయింది. ఇదే విషయం అని చెప్పేసి నేను కస్టమర్ ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, డిఫరెంట్ సైజులో మీరు రిటర్న్ పెట్టారండి, డిఫరెంట్ సైజులో పెట్టకూడదు, మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి రిటర్న్ పెట్టాలని చెప్పేసి ఒకళ్ళు అంటారు. సరే అలాగే పెట్టండి, నేను పెట్టింది Cancel చేసి మీరు పెట్టండి అంటే అలా పెట్టరు. లిటరల్గా విసిగెక్కిపోయాను అనమాట. ఎన్నిసార్లు అంటే దగ్గర దగ్గర ఒక 25-30 టైమ్స్ కాల్ చేసి ఉంటాను ఈ మంత్లో కస్టమర్ కేర్ రకంగా నేను. అంటే ఎన్ని ఇష్యూస్ ఉన్నాయో చూడండి, ఎన్ని బొక్కలు ఉన్నాయో చూడండి. సెల్లర్ ఏమో నట్స్ పంపించడు, స్క్రూస్ పంపించడు. ఇదేమో సైజు నేను క్లియర్ కట్గా మెన్షన్ చేసి మరీ పెట్టాను, 90 90 12 రా బాబు అని. వాడేం పంపించాడు, 90 110. ఏం చేసుకుంటాం దీన్ని? ఒకడేమో టైర్ సైజ్ రాంగ్ పంపిస్తాడు. మనం ఆన్లైన్కి అలవాటు పడ్డాం, కానీ మనం అలవాటు పడ్డామని వీళ్ళు గ్రాంటెడ్గా తీసుకొని ఇలాంటివి చేస్తున్నారో తెలీదు, లేకపోతే మనకు వేరే ఆప్షన్ లేక వీళ్ళ దగ్గరకు వచ్చామో అర్థం కావట్లా. బయటికి వెళ్తే దొరుకుతాయి, బట్ ఎందుకు ఆన్లైన్లో పెట్టుకుంటాం అంటే మనకు కొంచెం వచ్చేస్తున్నాయి కదా ఇంటికి ఫోన్లే అని పెట్టుకుంటుంటే వీళ్ళు ఇంత డ్రామాలు చేస్తుంటే మనం ఇంకెవరికి చెప్పుకోవాలి? నాకు లిటరల్గా అయితే చాలా చిరాకు వచ్చింది. సో మీలో ఎవరైనా ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తే కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇదైతే కరెక్ట్ కాదు. నేను డైరెక్ట్ Flipkart గురించే క్వశ్చన్ చేస్తున్నాను. ఇది ఇలాగే రిపీట్ అయితే మాత్రం డెఫినెట్లీ ఇది చాలా పెద్ద ఇష్యూ అయితే అవుతుంది. నేనే చేస్తా ఇష్యూ. సో అది మ్యాటర్ అయితే. దీని గురించి మీకు చెప్పాలనిపించింది, ఎందుకంటే ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని పెట్టుకోండి. లేదు మీకు దగ్గరలో నియర్ బై స్టోర్ ఉంటే వెళ్ళి కొనేసుకోండి. ఇలాంటివి అవుతున్నాయి అనమాట. ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ మీరు ఫేస్ చేసి మీ పేషెన్స్ కోల్పోయి మీ బీపీ బరస్ట్ అయిపోద్ది అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అది my guys video. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి పక్కన హైప్ ఉన్నది హైప్ ఇచ్చి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, love you all.